Cantonment B R S అభ్యర్థి నివేదిత ఉన్నారు. ప్రచారంలో ఇంటింటి ప్రచారం చేస్తున్నారు. వాళ్ళని మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్తే, ఎలా ఉంది ప్రచారం?
చాలా బాగుందండి, మాకు చాలా పాజిటివ్ రెస్పాన్స్ ఉంది. ఇక్కడ ప్రతి నోట కేసీఆర్ మాటనే ఉందండి. ఇక్కడ ఆల్రెడీ సాయన్న గారి చాలా అభివృద్ధి చేయడం జరిగింది. సో గత చాలా ఇయర్స్ నుండి సాయన్న గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి ఇక్కడ మాకు ఎన్నో ప మాకు ఇక్కడ కేసీఆర్ గారి పథకాలు అందడమే కాకుండా సాయన్న గారు చేసిన అభివృద్ధి కూడా చాలా మాకు తోడయ్యేస్తుంది అనేసి చాలామంది ముందరికి వచ్చి మాకే గెలిపిస్తారు అని చెప్తున్నారు.
గతంలో మీపై పోటీ చేసిన అభ్యర్థి ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నారు, తను సెకండ్ ప్లేస్ వచ్చారు లాస్ట్, అంటే మీ సిస్టర్ మీద పోటీ చేశారు. ఎలా చూస్తున్నారు?
అంటే ఇప్పుడు మేము మా పాదయాత్రకు వెళ్ళినప్పుడు మాకు ఏం తెలుస్తుందండి అంటే, లాస్ట్ టైం మేము వెళ్ళినప్పుడు మేము పాదయాత్రకు వెళ్ళి మేము ఎలక్షన్స్ అప్పటికి వెళ్ళినప్పుడు వాళ్ళందరూ మేము రూలింగ్ పార్టీలో ఉండండి. రూలింగ్ పార్టీలో ఉన్నప్పుడు వాళ్ళకందరికీ నైన్ ఇయర్స్ నుండి మాకు అంతా మంచిగా జరుగుతుంది, సో మేము కేసీఆర్ గారికే ఓటేస్తామని ముందరకు వచ్చినది సంఘటనలు చూసాము మేము. ఇప్పుడు ఇప్పుడు గత కొన్ని మంత్స్ నుండే చేంజెస్ చూసిన తర్వాత ఇప్పుడు వాళ్ళందరూ వచ్చేసి మాకు మాకు కేటీఆర్ గారు రావడానికి మేము ఏం చేయాలో మీరు చెప్పండి అనేసి చెప్పడం జరుగుతుంది, అడగడం జరుగుతుంది. సో వాళ్ళకి ఆల్రెడీ చాలా ఇన్ని ఇయర్స్ నుండి వాళ్ళంతా సౌకర్యంగా జరిగేది. ఈ ఫోర్ మంత్స్ నుండి వాళ్ళకి కొంచెం కష్టకాలం స్టార్ట్ అయింది అని తెలుసుకొనేసి ఇప్పుడు వాళ్ళు మాకు కేసీఆర్ గారి పరిపాలన మళ్ళీ ఎప్పుడు కనిపిస్తుంది, మాకు ఎలా వస్తుంది అనేసి అడుగుతున్నారు. సో దీన్ని బట్టి మీరు తెలుసుకోవచ్చు ప్రజలు ఎవరిని ఎన్నుకుందాం అనుకుంటున్నారు.
మీ పోటీ ప్రధానంగా ఎవరితో ఉంటుంది అనుకుంటున్నారు, బీజేపీ are Congress?
పోటీ ఎవరితోని లేదండి. మాకేంటంటే ఇక్కడ మేము కేసీఆర్ గారు మాకు నమ్మి టికెట్ ఇచ్చినందుకు మేము చాలా సంతోషపడుతున్నాము. ప్రజలందరూ కూడా సంతోషపడుతున్నారు. సాయన్న గారి కుటుంబం నుండి ఒకళ్ళు ముందరికి వచ్చినందుకు చాలా వాళ్ళందరూ వాళ్ళ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా నాన్నగారి ఆశీర్వాదం, వాళ్ళ వారు చూపించిన మా బాట అదే మేము పాటిస్తున్నాము. అదే బాట మీద నడిచి మేము పబ్లిక్ అవైలబుల్ ఉండి మరి వాళ్ళ ప్రాబ్లమ్స్ తీరుస్తామని తెలియజేసుకుంటున్నాము. అంతేకాకుండా నాన్నగారు చేసిన అభివృద్ధి కానివ్వండి, మా మన కేసీఆర్ గారి పథకాలు ఏవైతే ఉన్నాయో అవే మాకు గెలిపిస్తాయి. ఏదైతే ఎలా అయితే ఇప్పటివరకు ప్రజలు ఇవన్నీ వల్ల ఎలా అయితే సుఖంగా సంతోషాలుగా ఉన్నారో అవే మాకు ముందర తీస్తాయి.
ప్రధానంగా ప్రచారంలో మీకు జనాలు ఏం చెప్తున్నారు, వాళ్ళ సమస్యలు కానీ? ఇప్పుడు నాలుగేళ్ళ నుంచి ప్రభుత్వం నుంచి కొత్తగా చేంజ్ అయింది కదా.
నేను అదే చెప్తున్నానండి. అంటే వాళ్ళకి ఈ ఫోర్ మంత్స్ నుండి డిఫరెన్స్ ఏంటంటే వాళ్ళకి కరెంట్ పోవడం కానీ, ఇప్పుడు వన్ వీక్ ఒకసారి వాటర్ రావడం కానీ జరుగుతుంది. సో అప్పటికి అందుకోసమే వాళ్ళకి చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది ముందటికి ఇప్పటికి. ఇప్పుడు మాకు వాళ్ళకి కేసీఆర్ గారు ఎలా తిరిగి రావాలి అనేసి వాళ్ళు అడగడం జరుగుతుంది.
ప్రధానంగా ఇప్పుడు కాంగ్రెస్ ఇక్కడ అధికారంలో ఉంది, వాళ్ళు ఏమంటున్నారంటే మా అభ్యర్థి గెలిస్తే మీకు అభివృద్ధి చేస్తామని చెప్పి టీఆర్ఎస్ చేస్తే ఓటు వేస్ట్ అవుతుందని కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు.
ఇది ఫస్ట్ టైం కాదండి, నాన్నగారు ఆపోజిషన్లో ఉన్నప్పుడు కూడా గెలిచిందే ఉంది.
టీడీపీ నుండి టీఆర్ఎస్కి వచ్చారు. సో మీరు చూసారు సాయన్న గారు ఆ, అధికారంలో ఉన్నా లేకున్నా కానీ ఎలా పనిచేశారో. లేనప్పుడు కూడా ఆ, నాన్నగారే ఫస్ట్ ఇక్కడ ఇక్కడ నుండి మేజర్గా ఆయన్నే విన్ అయ్యేసి వచ్చారు. సో దాన్ని బట్టి ఆయన అభివృద్ధి ఏ- ఏదైతే విధంగా చేశారో, ప్రజల గుండెలలో ఆయన ఎలా అయితే ఉన్నారో దాన్ని బట్టి మనకు తెలుస్తుంది ప్రజలు మమ్మల్ని ఎన్నుకుంటారని, మమ్మ- మాకు విజయాన్ని తె- తె-
నాన్నగారు కూడా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చనిపోవడం జరిగింది, ప్లస్ మీ సిస్టర్ కూడా ఎమ్మెల్యే. అద అటు- అటువంటి భయం మీకు ఇప్పుడు ఏమన్నా ఉందా? అది
అంటే అది చాలా దురదృష్టకరం అండి. ఆ, నాన్నగారిది అట్లా ఉంది అని, అలా అయ్యింది అనేసి ఆ, నేను ఇంకా మా చెల్లి మేము నాన్నగారి బాట మీదనే నడవాలనేసి గట్టిగా అనుకోనేసి, ప్రజలంతా మాకు కుటుంబంలాగా ఉన్నారు. మాకు ప్రతి క్షణం వాళ్ళు తోడుగా ఉన్నందుకే మేము నేను ఈ స్టెప్ వేయగలిగినాను. సో చెల్లకల అయిన తర్వాత నుండి మాకు ఎవరు మా కార్యకర్తలు కానీ, మా మెయిన్ లీడర్ ముఖ్య లీడర్స్ కానీ, మా ప్రజలు కానీ మమ్మల్ని ఒక్కసారి కూడా వీడలేదు. వాళ్ళే మాకు ఒక గట్టి స్ట్రాంగ్ బాండింగ్ లాగా తయారయ్యారు. వాళ్ళు వాళ్ళు ఉన్నంత వరకు మాకేం కాదు.
మీ గెలుపు అవకాశాలు ఎలా ఉండబోతున్నాయి అనుకుంటున్నారు?
మాకు లాస్ట్ టైం కంటే ఈసారి ఇంకా ఎక్కువ విన్నింగ్ ఛాన్సెస్ ఉన్నాయని నేను అనుకుంటున్నానండి.
సో ఆ, నివేదిత చాలా బిజీగా ఉన్నారు. ఎలాగైనా నేనే గెలుస్తాను ఈ ఎలక్షన్లో, కాంగ్రెస్కు డిపాజిట్ కూడా దక్కదని తను చెప్తున్నారు. కెమెరా పర్సన్ సుధాకర్తో సురేష్, signal tv, cantonment నుంచి.